మిత్రులందరికీ నమస్కారాలు. గత సంవత్సరం ముఖ్యంగా బుడమేరు వరదలు వచ్చి మరి పెద్ద ఎత్తున డివాస్టేషన్ జరిగింది. ఆ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా బాగా స్పందించారని ప్రజలు కూడా ఆ రోజు ఆనందించారు. కానీ ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీ ఇచ్చారో ఈ బుడమేరు ఆపరేషన్ పేరుతో దీన్ని అంతా కూడా ప్రక్షాళన చేస్తామన్నారు. కానీ అది జరగనందువల్ల ఇవాళ మళ్ళీ ప్రజలందరి తరఫున కూడా ప్రతిపక్షాలుగా మేము ఆందోళన చేస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఆపరేషన్ బుడమేరు ఏదైతే ఉందో అది చేయడం ద్వారా మాత్రమే ఎన్టీఆర్ జిల్లా, ప్రత్యేకించి విజయవాడ నగరం, దీంతో పాటు కృష్ణా జిల్లా, అదేవిధంగా చివరికి ఏలూరు జిల్లా కూడా దీనిపైన అనుసంధానమై ఉంది. కాబట్టి కొల్లేరుకు పోయే వరకు కూడా దీన్నంతా ప్రక్షాళన చేయాలి. కానీ మంత్రి గారు చెప్పిన దాని ప్రకారం నాకు అర్థమైంది ఏమంటే, ఇదంతా చేయాలంటే దాదాపు 8,000 కోట్ల పైన రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి డివాస్టేషన్ దాని కింద కేంద్ర ప్రభుత్వం నిధులతో దాన్ని సమకూరుస్తాము, చేర్చాలని ప్రయత్నం చేశామని చెప్తా ఉన్నారు. మరి కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వము వారు మాటలు బాగా చెప్తున్నారు తప్ప నిధుల దగ్గరకు వచ్చేలోగా పెద్దగా వారేం స్పందించడం లేదు. ఎక్కడన్నా మామాను కానీ ఇక్కడ వంగతోట దగ్గర వద్దన్నట్లు ఆయన చేసింది అయితే పెద్దగా లేదు. మరి వీరేమో వారి వైపు ఎదురు చూస్తూ కూర్చున్నారు తప్పితే తీరా చూస్తే జరిగింది మాత్రం ఏమీ లేదు. కాబట్టి ఏమంటే ఇవాళ మేము వీరు ప్రచారం చేసుకుంటున్నారు, ఇక్కడ ఎన్డీఏ సర్కారే, అక్కడ ఎన్డీఏ సర్కారే, డబుల్ ఇంజన్ సర్కారు, మేమంతా బ్రహ్మాండం అని చెప్తా ఉన్నారు. కానీ ఆ చెప్పినంత బ్రహ్మాండంగా నిధులు మాత్రం రావడం లేదు. నిజంగా అంత పెద్ద డివాస్టేషన్ జరిగినప్పుడు మరి కేంద్రం నుంచి వచ్చిన నిధులు కూడా చాలా తక్కువ. ఇవాళ దాన్ని శాశ్వతమైన పరిష్కారం కూడా వారు చూపలేకపోయారు. మరి డబుల్ ఇంజన్ సర్కారు ఉండి ఉండి ఏం లాభమో దానికి వారే సమాధానం చెప్పుకోవాలి. ఏదేమైనా సరే ప్రజలందరి తరఫున మేము కోరేది ఏమంటే, ఇవాళ ఆపరేషన్ బుడమేరు అనే దాన్ని తక్షణమే దాన్ని యుద్ధ ప్రాతిపదికన చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి కూడా ఊరికే మేమంతా ఎస్టిమేట్స్ దశలో ఉన్నామంటే అది సరైంది కాదు. కనీసం ఎనికేపాడు దగ్గర మీరు ఆ అండర్ టన్నెల్ ఏదైతే ఉందో దాన్ని కూడా మీరు వెడల్పు చేయలేకపోయారు. ఇప్పుడు వర్షాల కాలంలో వర్షం వచ్చి ఇదైతే రేపు పొద్దున ఇలాంటిది మళ్ళీ పునరావృతం అయితే దానికి ప్రభుత్వమే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీనిపైన చర్యలు చేపట్టాలని చెప్పి మరోమారు మంత్రి గారి దృష్టికి తేవడానికి ఈరోజు అన్ని పార్టీల తరఫున ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా రెండో విషయం, ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల మధ్య పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మొత్తం మీడియాలో అంతా కూడా అదే చర్చ జరుగుతూ ఉంది.
మన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి ఇవాళ హైదరాబాద్ నగరంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆల్ పార్టీ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గతంలో కానీ ఇప్పుడు కానీ చూస్తూ ఉంటే ఏకపక్షంగా పోతూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కూడా ఆయన ఎవరికి చెప్పేవాడు కాదు, ఆయన ఏకపక్షంగా ఆయనంతగానే చేస్తూ పోయాడు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా మార్పు ఉంది అంటే నాకైతే పెద్ద మార్పు కనపడదు. ఈయన కూడా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటా అన్నాడు, ఏకపక్షంగా అమలు చేస్తూ ఉన్నాడు. తర్వాత ప్రధాన ప్రతిపక్షం వాళ్ళ అసెంబ్లీకే పోవడంలే. కాబట్టి ఇంకా మీరు ఎవరితో చర్చిస్తారు? కాబట్టి నేను ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. 82,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు రాబోయే రోజుల్లో అది 2 లక్షల కోట్ల రూపాయల వరకు ఖర్చు అయ్యే ప్రాజెక్ట్ అది గోదావరి బనకచర్ల ప్రాజెక్టు. దానిపైన మీరు కనీసం ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి వివరాలు ఇవి అని చెప్పకపోతే ఇంతకంటే ఘోరం ఇంకోటి ఉందా ప్రజాస్వామ్యానికే నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఏమంటే మంత్రి గారిని కూడా మేము కోరాము. మంత్రి గారు అది ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆల్ పార్టీ మీటింగ్ విషయం చెప్తానన్నాడు. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించాలి. ఖచ్చితంగా గోదావరి బనకచర్ల ప్రాజెక్టు విషయమై ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.